ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం అష్టశ్లోకి మంత్రసారం అష్టశ్లోకిని అనుగ్రహించిన వారు శ్రీ పరాశర భట్ల వారు. ఈ శ్లోకం ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. శ్లోకాన్ని అనుసంధానించే ముందు నంజీర్ గారు చెప్పిన పరాశర భట్ల తనయ అనుసంధానం. శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. శ్రీరంగేశ శ్రీరంగనాథుని పురోహిత పురోహితులను, శ్రీవత్సాంక కూరత్తాళ్వార్ల యొక్క సుత కుమారులైనట్టి శ్రీమన్ భగవద్జ్ఞానం చే ఐశ్వర్యం కలిగిన శ్రీ పరాశర భట్టార్య శ్రీ పరాశర భట్టార్య దివ్య తిరు తిరునామ కళాచారణమే నాకు భూయసే అధికమైన శ్రేయస్సు మేలు కలిగించేవారుగా అస్సు అగుగాక. శ్రీరంగమును వేంచేస్తున్న శ్రీరంగనాథుని విద్యాలయం యొక్క కైంకర్య నిర్వాహకులు శ్రీ పరాశర భట్టర్ స్వామి గారు. వీరు భగవద్రామానుజుల యొక్క శిష్యులైన శ్రీ గోవింద భట్టర్ వారి కృపకు పాత్రులైన వారు. శ్రీరంగనాథుని సన్నిధి పురోహితులుగా పనిచేస్తున్నారు. భగవద్ రామానుజ శిష్యులైన శ్రీ గురత్తాలు వీరి తండ్రి గారు. వారు ఎంత ఐశ్వర్యవంతులై ఉండేది. భగవంతుని సేవకై వెళ్ళదలిచి తన సంపదనంతా దానం ఇచ్చి వేసి కట్టు గుడ్డలతో శ్రీరంగం భగవద్ శ్రీరంగం భగవద్ రామాను సన్నిధికి. వీరి జ్ఞాన సంపద కూడా అపారం. భగవద్ రామాను సందేహం కలిగితే తీర్చగలిగిన జ్ఞానం, అట్టి జ్ఞానమే ఐశ్వర్యమని ఆదరించరి శ్రీ కురేశ్. వీరి సంబంధం వల్ల నేను తరించితినని సాక్షాత్ రామానుజులే భావించారు. అట్టి కురత్తాళ్వారి కుమారుని శ్రీ భట్ల వారిని శ్రేయస్సులోకెల్లా గొప్పతైన భగవంతుని పొందుట శ్రేయస్సును కలిగించు కలిగించి అనుగ్రహించి అనుగ్రహించ ప్రార్థించున్నారు. స్వస్తి చ మంగళాశాసన పరైర్మదాచార్యం సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.